అంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు పవన్ కళ్యాణ్ గారు గుర్తు వస్తారండి నిజంగా. అంటే ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారి నాకు ఏదో కనబడతారు. ఆయన first Starting తొలి ప్రేమ మూవీస్ నుంచి సుస్వాగతం ఇలా చూస్తుంటే, ఈ డ్యాన్స్ పరంగా చూస్తుంటేనే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారు కనబడుతుంటారు.
Thank you sir. Thank you sir. Thank you. Thank you so much.
నేను కోరుకునేది ఏంటంటే ఎన్టీఆర్ గారు మీరు ఇద్దరు కలిసి ఒక మంచి మూవీ చేయాలని కోరుకుంటున్నాను.
సార్ ఆయన ఎక్కడో సార్, మొన్నే పాట కూడా వచ్చింది కదా సార్, దేవరా ముందిట నువ్వెంత అని, వాళ్ళనే ఫీల్ అవుతాను సార్ నేను అప్పుడు.
ఎక్కడ కానీ ఏదో రోజు మీరు కూడా అంత స్టార్ అవుతారండి.
Thank you sir. Thank you sir.
So అంటే మీకు ఈ కథ చెప్పినప్పుడు, అంటే బన్నీవాసు గారికి చెప్పినప్పుడు ఆయన అసలుకి బాగా నవ్వి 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 నొప్పి వచ్చేయండి. మరి మీకు చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు?
నాకు అలా అనిపించింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నానండి. సో అంజి గారు ఆయన నరేషన్లోనే ఆ పవర్ ఉందండి, అంటే చూసినట్టుగా కనపడుతుంది అనమాట సినిమా. సో ఫస్ట్ ఆయన నరేట్ చేసినప్పుడు బీభత్సంగా నవ్వేశాను నేను కూడా. ఆల్మోస్ట్ ఒక 3 గంటలు విన్నాం కదా సార్ ఆ రోజు నరేషన్. సార్ 3 గంటలేం సార్, మీరు చెప్పకండి సార్. సో నవ్వుతూనే ఉన్నానండి కంటిన్యూస్గా. అంటే 3 గంటలు చెప్పారని చెప్పట్లేదు, మధ్యలో మేము నవ్వడానికి టైం తీసుకుంటున్నాం కాబట్టి అంతసేపు పట్టింది. సో తప్పకుండా అందరూ ఆడియన్స్ కూడా అలానే ఫీల్ అవుతారు, థియేటర్లో అలానే నవ్వుతారని భావిస్తానండి.
వాసు గారికి సార్, యాక్చువల్లీ ఆగస్ట్ 15 మేము పుష్ప 2 అని ఎక్స్పెక్ట్ చేసాం అప్పుడు కదా, అందరం అదే అనుకున్నాం.
ఇప్పుడు ఆయుధ అవగొట్టిన తర్వాత ఎలాగా మీరు నన్ను వేసుకుంటారు, నాకు అది క్లారిటీ ఉంది. ఫస్ట్ ఆయుధ అవగొట్టేద్దు.
అదే అదే సార్, అంటే అంటే ఆ డేట్ని ఇది ఫుల్ఫిల్ చేస్తుందా అనేసి అంటున్నాను. అంటే ఆ రేంజ్లో ఈ సినిమా ఆడిద్దా ఎలా ఉంటుంది అనేసి అంటున్నాను.
ఏమండి మీరు అడుగుతున్న క్వశ్చన్లోనే.